90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
యుద్ధం, మానవీయ సంక్షోభంతో పశ్చిమాసియాలో 15 నెలలుగా నెలకొన్న ఉద్రిక్తతలకు ఎట్టకేలకు ఫుల్స్టాప్ పడింది. ఇజ్రాయెల్-హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. దీంతో గాజా ప్రాంతంలోని ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఈ ఒప్పందం వెనుక ట్రంప్ హెచ్చరికలే కారణమంటున్నారు. ఇంతకీ ఆ ఒప్పందం ఏంటి? ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్ నుంచి అనూహ్యంగా హమాస్ యుద్ధానికి తెరలేపింది. ఈ దాడిలో 1200 మందికి పైగా ఇజ్రాయెల్ పౌరులను కోల్పోయింది. ఆగ్రహించిన ఇజ్రాయెల్ తమ సైన్యాన్ని గాజాలోకి పంపి ప్రతీకార దాడులకు దిగింది. ఇలా దాదాపు 15 నెలల పాటు గాజా దద్దరిల్లింది. ఇక ఇజ్రాయెల్-హమాస్ మధ్య కాల్పుల విరమణతో గాజాలో సంబరాలు అంబరాన్నంటాయి. కాల్పుల విరమణకు ఒప్పందం కుదరడంతో యుద్ధానికి బ్రేక్ పడింది. దీంతో గాజా ప్రాంతంలోని ప్రజలు సంబరాలు చేసుకున్నారు. యుద్ధానికి ముగింపు పలుకుతూ ఇజ్రాయెల్ హమాసులు ఓ అంగీకారానికి వచ్చినట్లుగా మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ తమ పేర్లు వెల్లడించడానికి ఇష్టపడని అమెరికాకు చెందిన ముగ్గురు అధికారులు, హమాస్కు చెందిన ఓ ప్రతినిధి ధృవీకరించారు. కాల్పుల విరమణ ప్రతిపాదనకు అంగీకరించినట్లు హమాస్ తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని, శాంతియుత పరిస్థితులకు ఇరు దేశాలు ముందుకు రావాలని డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే కోరారు. ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ట్రంప్ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే కాల్పుల విరమణ ఒప్పందం కుదరడం గమనార్హం. ఈ క్రమంలో ట్రంప్ స్పందించారు. బందీల విడుదల కోసం పశ్చిమాసియాలో మేము ఒప్పందం కుదుర్చుకుంటున్నాం. త్వరలోనే బందీలు విడుదల అవుతారని ట్రంప్ తన సోషల్ మీడియా వేదికగా ట్రూత్లో వెల్లడించారు. తొలుత 6 వారాల పాటు కుదిరిన ఒప్పందం ఈ నెల 19 నుంచి అమల్లోకి రానుంది. మొత్తం 3 దశలుగా ఈ ఒప్పందం అమలవుతుంది. గాజా నుంచి ఇజ్రాయెల్ తమ దళాలను ఉపసంహరించుకోవడంతో పాటు తమ జైళ్లలో మగ్గుతున్న హమాస్ ఉగ్రవాదులను విడిచిపెట్టడం విడతల వారీగా జరగనుంది. ప్రతిగా తమ వద్ద బందీలుగా ఉన్న వారిని హమాస్ విడిచిపెట్టనుంది. ఒక్కో దశలో ఒక్కో ఒప్పందం అమలవుతుంది. యుద్ధానికి శాశ్వతంగా ముగింపు పలకడంపైన వచ్చే 6 నెలల్లో ఇజ్రాయెల్ చర్చలు జరపనుంది. అవసరమైన ఏర్పాట్లు చేయనుంది. మొత్తంగా ఇరుపక్షాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో శాంతియుత వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.